పార్టీ ఫిరాయింపులు అనేది చాలా ప్రధానంగా కనపడుతూ ఉంది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పోయినప్పుడు ఒక నీతి ఉంటుంది, అదే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో పోతే ఇంకొక నీతి ఉంటుంది. సో ఇది not only Telangana issue, దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. ఎవరు అధికార పార్టీలు ఉంటే వాళ్ళ ఫిరాయింపుదారులు అందరూ చేస్తూ ఉన్నారు. ఇది ward number, sarpanch, M P T C, Z P T C, M L A, M L C, Rajya Sabha, Lok Sabha అంతా కథ ఇట్లనే ఉన్నది. సో ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని ఖచ్చితంగా దాని మీద చర్యలు ఉండాలి. ఎవరైనా పార్టీ మారదలుచుకుంటే ప్రజాప్రతినిధిగా ఎలక్ట్ అయి ఉంటే పార్టీ పదవులు ఎవడు పట్టించుకోడు. ఎమ్మెల్యేగా, ఎంపీగా, సర్పంచ్గా, వార్డు నెంబర్గా ఎవరైనా ఎలక్ట్ అయితే, ఎవరైనా ఎలక్ట్ అయినప్పుడు అది స్త్రీ పురుషులు ఎవరైనా కానీ ట్రాన్స్జెండర్స్తో సహా ఎవరు ఎలక్ట్ అయినా కూడా రిజైన్ చేసి ఖచ్చితంగా ఇతర పార్టీలో పోవాల్సిన అవసరం ఉంటుంది. సో అది నాది ప్రజాప్రాయం అంటారు, కొన్నిసార్లు బలప్రతి, ఇవన్నీ అనవసరం. ప్రజలకు సిద్ధాంతం పేరుతో మిమ్మల్ని ఎలక్ట్ చేసుకున్నారు. పార్టీ మారదలుచుకున్నప్పుడు అభివృద్ధి అని పేరుతోని సూట్ కేసులు అమ్ముకొని ఆ విధంగా పోతున్న పరిస్థితి మనం చూస్తాము. సో ఇది రాష్ట్రానికి దేశానికి ఏమంత సుభిక్షం కాదు, సంక్షేమం కాదు, మంచి పరిస్థితి కూడా కాదనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సో నైన్టీన్ ఎయిటీ ఫైవ్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజీవ్ గాంధీ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని తీసుకొచ్చారు. ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ తన పార్టీని విడిచిపెట్టి వేరే పార్టీలో జాయిన్ అయితే అది ఫిరాయింపుల చట్టం కింద అతను సస్పెండ్ అవుతాడు. కానీ మూడు బై రెండు వంతు పది మందిలో ఆరేడు మంది పార్టీ మారితే అది పార్టీ ఫిరాయింపులకు రాదని చెప్పేసి చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చేసినట్టు పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం చెప్తా ఉంది. సో ఇప్పుడు ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు మారుతూ ఉన్నాడు. సో అది గుంపుగా మారినప్పుడు కాదు, విడిగా మారితేనే చెప్తా ఉన్నారు. సో ఈ క్రమంలో Association of Democratic Reforms report ప్రకారం రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్యకాలంలో సుమారు నాలుగు వందల నలభై మూడు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారట దేశవ్యాప్తంగా. సో వీళ్ళు అధిక శాతం అధికార పార్టీలోకి చేరారు. కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గోవా, మణిపూర్లో ప్రభుత్వాలు కూడా కూలిపోయినాయి. సో డబ్బులు కొంట డబ్బులు పెట్టుకుంటా ఉన్నారు. డబ్బు ఆర్థిక డబ్బులతోని ఓటుకు నోటు, ఎమ్మెల్యేని డబ్బులు ఇచ్చుకొనుడు, ఈ కథ ఏమంత సమాజానికి దేశానికి ఏమంత మంచిది కాదనేది తెలియజేసుకుంటున్నాను. సో ఈ పార్టీ ఆ పార్టీ అనేది దేశవ్యాప్తంగా ఇప్పటికే చెప్పాం కదా, నాలుగు వందల నలభై మూడు మంది రెండు వేల పదహారు నుంచి ఇరవై ఒకటి మట్టికి మారారు. రెండు వేల ఇరవై ఐదు దాకా అయితే ఇంకా మళ్ళీ దారుణంగా ఉంటుంది. సో ఈ పరిస్థితులు ఉన్నాయనేది తెలియజేసుకుంటాను. So Supreme Court chief justice B R Gavai party ఫిరాయింపును నిరవలించ నిరవలించ నివ నివారించకపోతే నిలువరించలేకపోతే ప్రజాస్వామ్యానికి నష్టం జరుగుతుందనేది ఎవరు చెప్పినా, పెద్ద ఆయన చెప్పినా, గ్రామ ప్రాంతంలో ఉండే సామాన్యుడు చెప్పినా అదే. స్పీకర్లు మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఓటర్ల విశ్వాసం దెబ్బతినకుండా చూడాల్సిన అవసరం ఉందని చెప్పేసి. సో ఇది ప్రజలు by the people, for the people, to the people, ప్రజలు తమ కొరకు తాము ఏర్పరచుకుని తాము నడుపుకునేదే ప్రజాస్వామ్యం. By the people, for the people, to the people ఏదైతే ఉందో అబ్రహాం లింకన్ చెప్పినటువంటిది. సో అది నిలబడాలంటే ఆ విధంగా కఠినమైనటువంటి ఏంటంటే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అమలు చేయాలి. అదేవిధంగా ఓటర్ ఆధార్ కార్డుకి ఓటర్ ఓటర్ కార్డుని లింకప్ చేయాలి.
అంటే ఓటర్ లిస్టులో పేరుకి ఆధార్ కార్డు లింకప్ చేయడం వల్ల ఇన్ని ఇన్ని పేర్లు ఉండవు. సో ఇప్పుడు రాహుల్ గాంధీ చేస్తుంది కానీ బీజేపీ మీద ఆరోపణలు కానీ, బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు కానీ ఇదే ప్రధాన ఎజెండా జరుగుతుంది. ఆధార్ కార్డు లింకప్ చేయండి, భారతదేశ పౌరుడు వాడికి ఇష్టం వచ్చిన సార్లు ఉంచుకుంటాడు. రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కదా, టెర్రరిస్టులు, ఖైదీలు కొంతమందికి ఉన్నాయి, వాళ్ళకి ఓటు హక్కు లేదు, వాళ్ళ పోను, మిగతా వాళ్ళకి సంబంధించి ఓటు హక్కు ఉంటుంది. సో అందుకోసం ఆధార్ కార్డుని లింకప్ చేయండి ఓటర్ లిస్ట్కి. సో తద్వారా దేశంలో సగం దొంగ ఓటర్లు పోతారు, ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది, వాడు రెండు సార్లు నాలుగు సార్లు ఓట్లు పెట్టుకునే కథా కార్యక్రమం పోతుంది. సో ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దల మిత్రులారా, దాంతో పాటు ఓటు మారాలంటే ఒక చోట నుంచి ఇంకో చోటికి మారాలంటే కనీసం ఒక సంవత్సరమైనా నిబంధన పెట్టండి. రెండు సంవత్సరాలు పెట్టినా ప్రాబ్లం లేదు. మరి ఏడ ఛాన్స్ దొరికితే ఆడ మార్చేసుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా అది నిబంధన పెట్టండి. ఒక సంవత్సరమైనా ఓటు ఇక్కడి నుంచి అక్కడ మారాలంటే ఓటు ఒక వన్ ఇయర్ గ్యాప్ ఇవ్వాల్సిందే. ఖచ్చితంగా అక్కడ మారాలంటే సంవత్సర కాలం తర్వాతనే జాయిన్ చేయించాలి. ఇప్పుడు ఎరగ చేర్చి ఏం చేస్తూ ఉన్నారు మీరంతా? ఈ దొంగ ఓట్లకి వంత బాటం తప్ప, బుర్రకథ అరికథలు, భజన భజన చెక్కలు కొట్టడం తప్ప. సో అందుకోసం ఒక ఓటు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మారాలంటే వన్ ఇయర్ టైం లిమిట్ పెట్టండి, టైం బీయింగ్. ప్లస్ పాత ఎక్కడుందనేది కూడా దానికి కోడ్ చేయాల్సిన అవసరం ఉంది. కొత్త ఓటర్లు అయినా కూడా, కొత్త ఓటర్లకు సంబంధించి కూడా కొత్త ఓటర్లు అయితే ఆ ఫామ్ కొత్తది ఇస్తున్నారు కదా, సిక్స్ అయినా ఎయిట్ అయినా ఉంటుంది కదా, అది కూడా పెట్టే ప్రయత్నం చేయండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.